హాయ్ అండి, ఈరోజు వీడియోలో మన దగ్గర ఆది బ్లౌజ్ లేకపోయినా ఆది బ్లౌజ్ నుంచి కొలతలు తీసుకుని ఎలా కట్ చేసుకోవాలో చెప్తాను. కొలతలు ఎలా తీసుకోవాలనేది నేను ఈ బ్లౌజ్ కటింగ్ అయిపోయిన తర్వాత చెప్తాను. ఫస్ట్ అయితే నేను కొలతలు తీసి పెట్టుకున్నాను. నా మెథడ్ ఎలా తీసుకుంటాను తెలుసా? ఇప్పుడు ఇది వచ్చేసి బ్లౌజ్ అండి. అయితే ఈ బ్లౌజ్ అనేది ఇప్పుడు నా దగ్గర ఉంది కాబట్టి దీని ప్రకారం కట్ చేయొచ్చు. ఇప్పుడు నా దగ్గర బ్లౌజ్ లేదు, కానీ కస్టమర్ సడన్ గా వచ్చి బ్లౌజ్ కుట్టివ్వాలి, మెజర్మెంట్ బ్లౌజ్ తీసుకురాలేదు అన్నారనుకోండి, అలాంటప్పుడు నాకు ఈ మెథడ్ అనేది బాగా ఉపయోగపడుతుంది అనమాట. లేదంటే నాకు బ్లౌజ్ కావాలి, కొలతలు తీసేసుకుని ఉంచుకో, నాకు బ్లౌజ్ ఇచ్చేసి ఆ బ్లౌజ్ కుట్టిన తర్వాత తర్వాత ఇవి అన్నారనుకోండి, ఆ టైంలో కూడా నాకు ఈ మెథడ్ బాగా ఉపయోగపడుతుంది. అయితే నేను ఎలా కొలతలు తీసుకుంటాను తెలుసా? ఫస్ట్ బ్యాక్ పార్ట్ గా డ్రా చేసేసుకుంటానండి. డ్రాయింగ్ అనేది బ్యాక్ పార్ట్ తీసేసుకుంటాను. బ్యాక్ పార్ట్ గా డ్రాయింగ్ చేసుకున్న తర్వాత నేను హైట్ ఎంత ఉందో రెడీ అయిన తర్వాత ఇదిగోండి చెప్తాను, ఇప్పుడే చెప్పేస్తాను ఎలా తీసుకుంటాను ఏంటనేది. ఇప్పుడు ఇలా పట్టేసుకుని పైన షోల్డర్ కుట్టు దగ్గరించి తిన్నగా ఇలా పట్టుకోవాలండి. ఇలా పట్టుకుంటే మనకి ఎంత వచ్చిందో చూసుకుని అంత మార్కింగ్ అనేది హైట్ అనేది ఇక్కడ వేసుకోవాలన్నమాట. యాక్చువల్గా ఈ బ్లౌజ్ వేరు, ఇది మార్కింగ్ వేసిన బ్లౌజ్ వేరు చెప్తున్నాను అనమాట. నాకు ఈ బ్లౌజ్ నా దగ్గర లేదు, మార్కింగ్ వేసేసుకుని ఇచ్చేసాను. అయితే 13.7 అనేది రెడీ అయిన తర్వాత ఎలా వచ్చింది, అదే విధంగా నెక్ మొత్తం ఫుల్ షోల్డర్ ఎంత వచ్చింది, అదే విధంగా మనకి చిన్న షోల్డర్ ఎంత ఉంది, ఆర్మ్ లూజు, ఓకేనా, ఆర్మ్ లూజ్ ఎంత వచ్చింది, షేప్ బెల్ట్ ఉక్సు పట్టి వైపు, అదే విధంగా షేప్ దగ్గర సైడ్ జాయింట్ వైపుకి అవసరం లేదు, బ్యాక్ పార్ట్ మీద ఫ్రంట్ పార్ట్ పెట్టేసుకుంటే మనకి సరిపోతుంది. ఈ 4.7 అనేది ఎందుకో తెలుసా, నాకు బ్యాక్ పార్ట్ లో వీపు పార్ట్ హైట్ అనమాట. ఇది చూసుకున్నాను నేను. బ్యాక్ పార్ట్ లో వీపు పార్ట్ హైట్ ఎంత వచ్చిందో ఇక్కడి నుంచి చూసుకుని అక్కడ మార్కింగ్ వేసుకున్నాను. అదే విధంగా హైట్ కూడా మార్కింగ్ వేసుకున్నాను. ఆర్మ్ లూజు బ్యాక్ పార్ట్ ని తిప్పేసుకుని ఇలా తిప్పేసుకుని ఫస్ట్ నుంచి సైడ్ జాయింట్ వరకు, ఫస్ట్ షోల్డర్ కుట్టు, అది మనకి దగ్గర షోల్డర్ కుట్టు ఉంటుంది కదా, సైడ్ జాయింట్ వరకు ఎంత వచ్చింది చూసుకుని అంత ఇక్కడ మార్కింగ్ వేసుకున్నాను. చిన్న షోల్డర్ ఎంత ఉందో ఇది కస్టమర్ ఇష్టాన్ని బట్టి ఉంటది కదా, అందుకని మనకి చిన్న షోల్డర్ ఎంత ఉందో కూడా చూసుకోవాలన్నమాట. ఇలా పెట్టేసుకుని ఇలాగా ఇలా చూసుకుంటే మనకి చిన్న షోల్డర్ రెడీ అయిన తర్వాత ఎంత వచ్చిందో రెడీ అయిన తర్వాత మాత్రమే మార్కింగ్ వేసుకోవాలి. అదేవిధంగా హ్యాండ్ హైట్ రెడీ అయిన తర్వాత, ఓకేనా, ఖర్చులు అనేవి మీ ఇష్టం, తర్వాత మీరు పెట్టుకోండి, ఖర్చులు ఎంత పెట్టుకుంటారో పూర్తిగా మీ ఇష్టము. ఇక్కడ పట్టేసుకుని ఇక్కడ హైట్ ఎంత ఉందో మార్కింగ్, హైట్ దగ్గర నుంచి లూజు ఇదనమాట. షేప్ బెల్ట్ సైడ్ జాయింట్ వైపుకి అవసరం లేదు, మనకి ఉక్సు పట్టి వైపుకి ఎలా తీసుకోవాలంటే ఒక హాఫ్ ఇంచు ఈ కుట్టుంది కదా షేప్ బెల్ట్ కుట్టు, ఒక హాఫ్ ఇంచు పైకి వదిలేసుకుని ఇలా చూసుకోవాలన్నమాట. తర్వాత షేప్ దగ్గర కూడా అంతే, ఒక హాఫ్ ఇంచు పైకి వదిలేసుకుని చూసుకోవాలి. ఈ సైడ్ జాయింట్ ఉంది కదా, ఈ సైడ్ జాయింట్ మాత్రం అవసరం లేదు, బ్యాక్ పార్ట్ మీద ఫ్రంట్ పార్ట్ పెట్టేస్తే సరిపోతుంది. ఇది అయిపోయింది. ఈ front part neck deep, body మీదకి వెళ్ళిన తర్వాత బ్లౌజ్ ఎలా ఉంటుందో అలాగా బాడీ మీదకి వెళ్ళిన తర్వాత బ్లౌజ్ ఎలా ఉంటుందో అలా పెట్టి ఇలా అడ్డంగా స్కేల్ పెట్టేసుకుని పైన షోల్డర్ కుట్టు దగ్గర నుంచి షోల్డర్ కుట్టు ముందుకు రాకూడదు, కరెక్ట్గా ఉండాలి. ఇక్కడ నుంచి ఇక్కడ చూసుకుంటే నాకు 7.7 అలా వచ్చిందనమాట. అదే మార్కింగ్ ఇక్కడ కూడా రాసి పెట్టుకోండి. అంటే మీ పద్ధతిలో మీరు ఎలా కట్ చేస్తారో అలా రాసుకుంటేనే మీకు వస్తుంది. ఇలా మార్కింగ్ వేసేసుకోండి. తర్వాత వచ్చేసి ఫ్రంట్ నెక్ డీప్ అయిపోయింది కదా, ఫ్రంట్ పార్ట్ హైట్ నేను ఎలా తీసుకుంటాను, ఉల్టా తిప్పేసుకుని ఇలాగా ఉల్టా తిప్పేసుకుని పైన షోల్డర్ కుట్టు దగ్గర నుంచి ఇక్కడ మెయిన్ డాట్ ఖర్చులతో కలిపి, ఇక్కడ కుట్టు ఉంది, ఇక్కడ ఖర్చులు అనమాట. నేనైతే ఫ్లోర్ మీద పెట్టేస్తానండి, చేతిలో పెట్టుకుంటే సాగిపోతుంది కదా. పైన షోల్డర్ కుట్టు దగ్గర నుంచి ఇక్కడ వరకు చూస్తే ఇలా ఖర్చులతో కలిపి మీరు మార్కింగ్ వేసేసుకోండి. అదే మార్కింగ్ ఇక్కడ కూడా రాసుకోండి. ఫ్రంట్ పార్ట్ లో మెయిన్ డాట్ హైట్ కూడా ఖర్చులతో కలిపి మార్కింగ్ వేసుకోండి. ఇక్కడ నుంచి ఇలా పట్టుకుంటే మీకు ఖర్చులతో కలిపి మెయిన్ డాట్ హైట్. సో అయిపోయిందండి. తర్వాత హ్యాండ్ షార్ట్ హ్యాండ్స్ అనుకోండి ఇదంతా కూడాని. సో చూసారు కదండి, ఇలా మార్కింగ్ వేసుకుంటే మాత్రం మనం బ్లౌజ్ లేకపోయినా సరే పర్ఫెక్ట్ గా కట్ చేసేయచ్చు. సో ఇప్పుడైతే ఈ బ్లౌజ్ కటింగ్ నెక్స్ట్ వీడియోలో పెడతాను. మీరు ముందైతే కొలతలు ఎలా తీసుకోవాలో చూసారు కదా, తర్వాత నడుము లూసు కూడా చూసేసుకోండి ఎంత వచ్చింది ఏంటనేది. ఇదంతా కూడా ఖర్చులతో కలిపి, అంటే ఖర్చులు అంటే కాజా పట్టి వదిలేసి ఉక్సు పట్టి వరకు ఎంత వచ్చిందో చూసుకోండి. ఈ సైడ్ జాయింట్ కూడా అవసరమైతే చూసుకోండి, లేకపోతే అవసరం లేదు. అయినా మన దగ్గర బ్లౌజ్ ఉంది కాబట్టి ఒకసారి చూసేసుకుంటే సరిపోతుంది. సో ఇలాగా మీ దగ్గర బ్లౌజ్ ఉంటే కొలతలు తీసుకుని పక్కన పెట్టుకున్నామంటే ఏ రోజైనా ఎప్పుడైనా సరే ఇలాగ సడన్ గా వచ్చి నాకు బ్లౌజ్ కుట్టమన్నా సరే, లేదంటే ఈ బ్లౌజ్ నాకు కావాలి, ముఖ్యంగా ఎక్కువ మనం ఫేస్ చేయాల్సిన ప్రాబ్లమ్స్ ఏంటంటే ఈ బ్లౌజ్ నాకు ఇప్పుడు కావాలి, బయటకు వెళ్తున్నాను, నువ్వు కొలతలు రాసేసుకో, నాకు బ్లౌజ్ కుట్టిచ్చేసే తర్వాత ఎప్పుడైనా అన్నారనుకోండి, అప్పుడు మనం ఇలాగ తింగర మొహాలు వేసుకుని ఎలా తీసుకోవాలి ఏంటనేది మాత్రం మీరు అస్సలు ఫేస్ చేయొద్దు. అందుకుని మీరు ఖచ్చితంగా ఇలాగ తీసుకుంటాం అనేది అలవాటు చేసుకోండి. ఇదండి ఈ రోజు వీడియో. నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. ఈ బ్లౌజ్ కటింగ్ వీడియో నెక్స్ట్ వీడియోలో పెడతాను. ఇది ఒక స్పెషల్ వీడియోగా ఉండాలని చెప్పేసి నేను ఇంకా ఇక్కడితో ఆపేస్తున్నాను అనమాట. Thank you for watching.